హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ సబితా శ్రీనివాస్ని మాట్లాడుతున్నా. ఎక్కడికి వెళ్ళిపోయాను, ఏమైపోయినావు అని అనుకోవచ్చు. కొంచెం బిజీగా ఉండి వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయినా ఏమనుకోవద్దు. ఇంక ఇప్పటి నుంచి అయితే కంటిన్యూగా ఫుల్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుంటా. తెలంగాణ పెళ్లి ఎట్లుంటుందో మీకు చూపిద్దామనే ఈ వీడియో చూడండి మొత్తము. మీకు ఏమర్థమైందో నాకు కామెంట్ చేయండి.
ఇక్కడ
తెలంగాణలో అయితే పెళ్లి కొడుకుని చేసేటప్పటి నుంచి పెళ్లి ఎక్కడిదక్కడ అయిపోయేంత వరకు భోజనాలు అయితే పెళ్లి ఎక్కడైతుందో అక్కడ అమ్మాయి వాళ్ళ ఇల్లే కానీ అబ్బాయి వాళ్ళ ఇల్లే కానీ వంటలు అయితే మొత్తం చేసేస్తారండి. వచ్చిన చుట్టాలకి, ఇంట్లో ఉన్న వాళ్ళకి అందరికీ కలిపే వండేస్తారు. ఇంకా స్టార్టింగ్ రోజు అయితే స్టవ్, కొత్త స్టవ్ తెచ్చినుండే, నేనే పూజ చేసిన. ఫస్ట్ రోజు అయితే వంకాయ ఆలుగడ్డ కర్రీ చేసిన, సాంబార్ చేసిన, ఇంకా రైతా చేసిన, అన్నం వండినుంటిమి వచ్చిన చుట్టాలకి అందరికి అన్నట్టు. ఇంకా సాయంత్రం వరకు వంటలన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా బోనం కూడా ఎక్కిస్తారు మా దాంట్లో. ఫస్ట్ రోజు స్టార్టింగ్ అయితే బోనం కూడా ఎక్కిచ్చేస్తారు. పెళ్లి బట్టలు, బాసింగాలు అన్నీ అమ్మవారికి అయితే చూపించి అమ్మవారికి బియ్యం పోస్తారనమాట. నెక్స్ట్ వీడియోలో అయితే అది కూడా నేను చూపిస్తా. చాలా అంటే చాలా నాకు రిస్క్ అనిపిస్తుంది వీడియోస్ అప్లోడ్ చేయాలంటే. వాయిస్ చేయడానికి అయితే అస్సలు అవ్వట్లేదు. వాచ్ టైం మొత్తం తగ్గిపోతుంది. ఎక్కడ ఛానల్ పోతుందో అన్నట్టు భయం వేస్తుంది. ఇంకా వీలు చూసుకొని అయితే ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. టైం చూసుకొని అయితే నేను వీడియోస్ అన్ని అప్లోడ్ చేస్తుంటా. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియో చూసినట్టయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు ఎవరికైనా చూపించాలనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఈ పెళ్ళిళ్ళు ఎవరిది, వీళ్ళు మీకు ఏమవుతారని అనుకోవచ్చు. మా అమ్మ వాళ్ళ చెల్లి అండి, మా పిన్ని. మేము చిన్నమ్మ అంటాము ఇక్కడ సైడ్ తెలంగాణలో, పిన్ని అని కూడా అంటారు. నేనైతే చిన్నమ్మ అనే అంట. మా అమ్మ సొంత చెల్లి అనమాట మా చిన్నమ్మ. ఆమె పెద్ద కొడుకుది పెళ్ళి అవుతుంది. ఇంకా మేము వచ్చినుండే, ఇక మా అమ్మ అయితే లేదు కదా, మీకు అందరికీ తెలిసిందే, మా అమ్మ లేదు. ఇద్దరు మేనమామలు నాకు మా చిన్నమ్మనే ఉన్నారు. ఇంక ఇప్పుడు మా అమ్మ సైడ్ నుంచి. ఇంక ఇక్కడ ఎంగేజ్మెంట్ రోజే పెళ్లి కార్డు అయితే రాసుకుంటారండి. పెళ్లి కార్డు రాసుకునేటప్పుడు అయ్యగారు వస్తారు కదా, అయ్యగారు అడుగుతారనమాట. మనం అడగాలి అయ్యగారిని, మా పసుపు ఎప్పుడు వేయాలి, ఎన్ని రోజులు వచ్చింది ఈయన పేరు మీద పసుపు వేసేది, ఇంతమంది ఉన్నారని చెప్పి మన చుట్టాలందరి పేర్లు చెప్తే అక్కలు, బావలు, అన్నలు, వదినలు, మామలు, అత్తలు, ఇట్లా మేనత్తలు వీళ్ళందరి పేర్లు చెప్తే అయ్యగారు వాళ్ళ పేరు చెప్తాడు అనమాట. తల్లి చేయాలా, చెల్లి చేయాలా, బావ చేయాలా, అత్తలు చేయాలా అని అయ్యగారు చెప్తారు. దాని ప్రకారమే ఇక్కడ పెళ్లి కొడుకుని అయితే చేస్తారనమాట. మా రాజుకైతే మేనమామలు చేయాలని వచ్చినుండే. ఇంకా మా పెద్దమామ చేసిండు. మా మామయ్య చేసిన తర్వాత మా చిన్నమామ చేసినాక మేమందరం అయితే చేసినుంటిమి. ఇంక ఇక్కడ సైడ్ తెలంగాణ పద్ధతి ఏంటంటే గాజులు అండి, మెయిన్ బ్యాంగిల్సే. గాజులు అయితే గ్రీన్ కలర్ సైడ్ గోట్లతో అయితే వేస్తారనమాట. వచ్చిన చుట్టాలు అందరికి వేస్తారు, దగ్గర వాళ్ళకి కానీ దూరం వాళ్ళకి కానీ పెళ్లి కొడుకుని చేయడానికి వస్తారు కదా, వాళ్ళందరికీ అయితే గాజులు వేస్తారు. ఆ గాజులు అయితే మొత్తము సైజులు చూసుకొని తీసుకొస్తామన్నమాట. మొత్తం ఇట్లా బిండెలు బిండెలే తీసుకొచ్చేస్తాము. 24, 26, 22, 20 ఇట్లా అన్నీ తీసుకొస్తాము. ఇంకెవరికి ఏ సైజు వస్తే ఆ సైజు అయితే వేస్తాము. ఫస్ట్ అమ్మవారికి మనం బట్టలు, పెళ్లి బట్టలు చూపిస్తాం కదా, అప్పుడే అమ్మవారికి గాజులు గ్రీన్ మెరూన్ తీసుకెళ్ళి అమ్మవారికి బియ్యం పోసినప్పుడే అమ్మవారికి బట్టలు గాజులు అయితే ఎక్కిస్తారనమాట. అమ్మవారికి పెట్టిన తర్వాతే ఎవరైనా వేసుకోవాలి గాజులు. అంతకుముందు అయితే ఎవరు వేసుకోవడానికి అయితే వీలు కాదు. అమ్మవారికి బియ్యం పోసి బట్టలు, పెళ్లి బట్టలు, బాసింగాలు, గాజులు ఇవన్నీ అమ్మవారికి చూపించి వచ్చి అమ్మవారికి బియ్యం పోసిన తర్వాత రెండు బోనాలు అయితే చేస్తారు ఇక్కడ సైడ్. రెండు బోనాలు మన దేవుళ్ళు మనం ఎవరికైతే బోనము ఎక్కిస్తామో ప్రతి సంవత్సరం అక్కడికైతే తీసుకెళ్ళి బోనం అయితే ఎక్కిచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు పెళ్లి కొడుకుని స్టార్ట్ చేస్తారు. పెళ్లి కొడుకుని చేసిన తర్వాత స్వీట్ తినిపించి బట్టలు పెట్టిన తర్వాత గాజులు అయితే వేసుకుంటారండి. ఇంతకుముందు నేను చెప్పినా కదా బ్యాంగిల్స్ అని, ఆ బ్యాంగిల్స్ అయితే వచ్చిన చుట్టాలందరికీ సైజులు చూసుకొని వాళ్ళకైతే వేస్తాము. ఆ బ్యాంగిల్స్ వేసుకున్న తర్వాత ఇంకా వాళ్ళకి భోజనాలు పెట్టి అయితే పంపిస్తాం అనమాట. ఇక్కడ తెలంగాణలో అది పద్ధతి. తెలంగాణ అని ఎందుకు ఇన్నిసార్లు అంటున్నా అంటే మా అత్తయ్య వాళ్ళది ఆంధ్ర, అటు సైడ్ వాళ్ళకు ఇక్కడ సైడ్ తెలియదు, అట్లని చెప్పి ఇన్నిసార్లు అంటున్నా, ఎవరైతే తప్పర్థం చేసుకోవద్దు. ఇంకా స్టవ్ మీద పప్పు పెట్టేసి నావి మా చిన్నమ్మాయి కొన్ని ముచ్చట్లు అయితే అయినాయి. <laughs> మా చెల్లి వాళ్ళ పాప. నెక్స్ట్ వీడియోలో అయితే మేము పెళ్లి కొడుకుని ఎట్లా చేసినాం, నేను ఏమేమి తీసుకెళ్ళినా, ఎవరెవరు చేసినారు స్టార్టింగ్ రోజు, ఇవన్నీ అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తా. ప్లీజ్ అండి ఒక్క లైక్ చేయండి. నా ఈ వీడియో నచ్చితే మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. నా ఈ వీడియో ఎట్లుందో ప్లీజ్ నాకు చెప్పండి. మీరు ఎవరికైనా చూపించాలనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. బాయ్.